తిరుమల పవిత్రతను, లడ్డు ప్రసాదం విశిష్టతను చంద్రబాబు నాయుడు అపవిత్రం చేసినందుకు ఆ పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కావలి మాజీ శాసనసభ్యులు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావలి ఇన్ఛార్జి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు తిరుమల లడ్డు ప్రసాదంపై సీఎం చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ పట్టణంలోని కలుగోల శాంభవి అమ్మవారి ఆలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శనివారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమారెడ్డి, nellore వెంకటేశ్వరరెడ్డి, కనపర్తి రాజశేఖర్, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మా కావలి మాజీ శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలతో ఈరోజు ఈ కలుగోలమ్మ గుడిలో పూజలు, ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం మీ అందరికీ తెలుసు. గత 10 రోజులుగా తిరుపతి లడ్డూలో ఏదో జరిగిపోయిందని ఒక విష ప్రచారంతో చంద్రబాబు నాయుడు గారు తన 100 రోజుల పరిపాలన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేదానికి ఈ విధంగా ప్రవర్తించడం మీడియా అంతా, నేషనల్ మీడియా అంతా కూడా గుర్తించింది. ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాన్ని గుర్తించడం జరిగింది. ఆ దేవుని దగ్గరికి పోయేదానికి ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఆ దేవుడి దగ్గరికి ఇప్పుడు 11వసారో 12వసారో ఆయన పోతా ఉంటే ఇప్పుడు ఒక ప్రత్యేకమైన నియమాలు పెట్టి ఆయన ప్రయాణాన్ని అది ఒక తప్పుగా ఈ ప్రజలకి, హిందువులందరికీ కూడా మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ దుష్ప్రచారం చేసి ఆయన ప్రయత్నాన్ని కూడా అడ్డుకోవడం జరిగింది. దానికి ప్రాయశ్చిత్తంగా చంద్రబాబు నాయుడు గారికి వెంకటేశ్వర స్వామిని కూడా ఆయన ప్రతి ఒక్కరిని వాడుకుంటారు. మోడీ గారిని వాడుకున్నారు, mahesh babu గారు మన పవన్ కళ్యాణ్ గారిని వాడుకున్నారు. అదేవిధంగా ఎలక్షన్ కమిషనర్ మీనా గారిని అడ్డం పెట్టుకొని ఆయన ఏ విధంగా ఆయనకి 164 సీట్లు వస్తే ఎట్లా పరిపాలన చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు వస్తేనే ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కులం నాదే, ప్రతి మతం నాదే, ప్రతి పేదవాడు నావాడే, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి, ప్రతి ఒక్కరికి మనం ఇచ్చే ఫలాలన్నీ అందాలనే ఉద్దేశంతో ఏ విధంగా ఆయన పరిపాలన చేశాడు మనం అందరం చూసాం. నువ్వు 164 సీట్లు వస్తే నువ్వు ఇంకా ఏ విధంగా ఇంకా ప్రజలకి ఎంత మంచి చేయాలనే తపంతో నువ్వు చేయాల్సింది పోనిచ్చి ఈరోజు ఈ విధమైన దుష్ప్రచారాలు చేస్తూ నువ్వు చెప్పిన ప్రతి హామీని విస్మరిస్తూ ఒక్క పెన్షన్ మాత్రం పెంచి నువ్వు 66 సూపర్ 6 అనే ఒక ప్రచారం చేసావు. ఒక దగ్గర దగ్గర 300-400 300-400 హామీలు ఇచ్చావు, ఒక్కటి కూడా నెరవేర్చలా. నీ వైఫల్యానికి నిదర్శనంగా ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమ్మకుండా కాపాడింది. గౌతమ్ రెడ్డి గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన చెప్పడం జరిగింది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఒకవేళ ప్రైవేట్ పరం చేస్తే దానిని మేము గవర్నమెంటే పాడి మేము అడ్డుకుంటాము, ప్రైవేట్ పరం కానీయము అని చెప్పి ఆ రోజు ఒక నిర్ణయం తీసుకోవడం జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రసాదం గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ఇప్పటి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలను ఖండిస్తూ, ఏదైనా తప్పు జరిగి ఉంటే ఆ తప్పుని సరిదిద్దాల్సింది పోయి ప్రపంచానికి ఏదో తప్పు జరిగిపోయింది, జరగని తప్పును కూడా జరిగిపోయిందని చెప్పి హిందువుల మనోభావాల్ని, వెంకటేశ్వర భక్తుల మనోభావాల్ని దెబ్బతీస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారి చర్యలకి ప్రాయశ్చిత్తాన్ని కలుగజేయాలని ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కలుగోల శాంభవి మాత ఆశీస్సులు వాళ్ళకి ప్రాయశ్చిత్తం కలుగజేయాలని ఇక్కడ పూజలు చేయడం జరిగింది. ఏదైనా జరిగి ఉంటే సిబిసిఐడి ద్వారా కానీ లేదా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి ద్వారా కానీ తప్పకుండా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటివేమీ చేయకుండా కేవలం రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో సిట్ అనేది ఒకటి ఏర్పాటు చేసి ఈ విధంగా విచారించడం చాలా బాధాకరం. ఎందుకంటే ప్రపంచ నలుమూలల్లో ఉండే భక్తుల మనోభావాల్ని దెబ్బతీస్తున్న నారా చంద్రబాబు నాయుడు చర్యల్ని మనందరం ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నందు ఈరోజు ప్రభుత్వ పెద్దలకి మంచి ప్రసాదించాలని చెప్పి ఒక విన్నవిస్తూ రిక్వెస్ట్ చేస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు ఒక విషయం తెలియజేస్తున్నాం, ప్రతి డిపార్ట్మెంట్కి ఒక క్వాలిటీ కంట్రోల్ ఉంటుంది. ఒక నెయ్యి ట్యాంకర్ వచ్చిన తర్వాత ఒక ల్యాబ్లో అది పాస్ అయిన తర్వాత ఆ యొక్క ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఆ యొక్క లడ్డుకి యూజ్ చేయడం జరుగుతుంది. ఏ డిపార్ట్ ఇప్పుడు రోడ్డు అయితే రోడ్డుకి క్వాలిటీ కంట్రోల్ ఉంటుంది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి అన్ని శాఖలకి ఒక క్వాలిటీ కంట్రోల్ ఉంటుంది. దాంట్లో ఏమన్నా తప్పులు ఉంటే సర్దిద్దవలసినటువంటి ప్రభుత్వం ఈ విధంగా దీన్ని ఒక భూతద్దంలో చూపించడం అనేది చాలా విచారకరం అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా వెంకటేశ్వర స్వామిని పవిత్రమైనటువంటి ఈ యొక్క ప్రపంచంలో భారతదేశంలో మన పవిత్రంగా కొలిసినటువంటి తిరుమల దేవస్థానం వెంకటేశ్వర స్వామిని కూడా మీరు ఇంకా ముందు కూడా ఇటువంటి వివాదాలకి రాకూడదని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అందరికీ నమస్కారం.